ఒకరికొకరం తోడుగా అందరం ఒకటై ముందుకు కదులుదామని, రాబోయే ఎన్నికల్లో సంక్షేమం అభివృద్ధి ఎజెండాగా వాసనను మరోసారి గెలిపించుకుందామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి అన్నారు. మహిళలతో మమేకం, స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా 28వ డివిజన్లో హరేరామ బజార్లో పర్యటించారు. పలువురు స్థానికులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సమస్యలు వివరించారు. స్థానిక కార్పొరేటర్ నీలంరాజు సరోజ స్పందించి మున్సిపల్ అధికారులతో మాట్లాడారు. సమస్యలను వెంటనే పరిష్కరించాలని సూచించారు.
ఇవాళ 28వ డివిజన్లో
కరోనా సమయంలో వైద్యం అందక ఎంతో మంది ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రతి ఒక్కరూ గమనించాలని శచీదేవి అన్నారు. నేడు విమర్శిస్తున్న వారంతా ఆనాడు ఎక్కడకు వెళ్లారో తెలియదని, కానీ తాము మాత్రం ప్రజల వెన్నంటే ఉండి రిమ్సో జనరల్ షెడ్, మినీ ఆక్సిజన్ సిలిండర్లతో ఆధునిక వైద్య సేవలు అందేలా అనేక చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. గొప్పలు చెప్పుకోవడం వాసనకు చేత కాదని, లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ తమ సంక్షేమాన్ని ప్రభుత్వాన్ని గెలిపించుకునేందుకు కృషి చేయాలని కోరారు. గతంలో విద్యుత్తులో వోల్టేజ్ సమస్యతో నిత్యం బాధపడేవారమని, నేడు నియోజకవర్గ పరిధిలో 10 ప్రత్యేక సబ్ స్టేషన్లు నిర్మించడం ద్వారా విద్యుత్ అంతరాయానికి స్వస్తి పలికామని తెలిపారు. అంతేకాకుండా ఒంగోలు నగరంలో గతంలో 4 అర్బన్ హెల్త్ సెంటర్లు ఉంటే నేడు అదనంగా 5 అర్బన్ హెల్త్ సెంటర్లు నిర్మించి ప్రారంభించడం జరిగిందన్నారు. 200 రకాల వైద్య పరీక్షలు సైతం ఆసుపత్రుల్లో అందుతున్న తీరును ప్రజలు గమనించాలని కోరారు. ఏమైనా మీరే మా నమ్మకం, మీరే మా బలం అని పేర్కొన్నారు. మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదని మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి అన్నారు. వారికి అటువంటి అవకాశాలు ఇవ్వాలనేదే వైసీపీ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. అందులో భాగంగానే మహిళా సాధికారతకు పెద్దపీట వేయడం, మహిళలకు నామినేటెడ్ పదవులతో పాటు ఆర్థికంగా కూడా బలోపేతం చేసేలా ఇళ్ల పట్టాలు అందించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు డాకా సుజాత, బేతంశెట్టి శైలజ, ఆదిపూడి గిరిజ, శంకర్ శాండిల్య, తాడి కృష్ణలత, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏమేం చేశారు ఇప్పుడు అందరు మన కార్పొరేటర్లు చెప్పారు. మీరందరూ వాసన్నని దీవించి ఈసారి మళ్ళీ ఎలక్షన్లో తప్పకుండా మంచి మెజారిటీతో గెలిపించాలి. వాసన్న ఈ సబ్ స్టేషన్లు పెట్టి అందరికీ ఉద్యోగ అవకాశాలు కానీ, మొన్న కరోనా టైంలో తన సొంత డబ్బులతో అందరికీ అన్నీ అందించారు. ఆక్సిజన్ కానీ పేషెంట్లకి ఏం కావాలి అన్నీ అందించారు. ఇట్లా మీ వాసనను దూరం చేసుకోకుండా మీరు తప్పకుండా ఈసారి మళ్ళా గెలిపించి వాసన్న సేవలు మీరు అందరూ అందుకోవాలని కోరుకుంటున్నాను.
మినిమం 2-3 పథకాలు మీకు అందరికి కూడా లబ్ధి పొంది ఉన్నారు.
అదే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెబుతున్నారు, నా వల్ల మీకు ఏదైనా ఒక్క ఉపయోగం జరిగినా కూడా మీరు దయచేసి నా మీద మంచి మనసుతోటి మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేయండి. మీకు రాబోయే రోజుల్లో కూడా మీకు మీ పిల్లలకి ఎట్లనే పెద్దలకి అందరికి కూడా మీ అందరికి మంచి బాగోగులు కూడా చూసుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను అని ఆయన సగర్వంగా చెబుతున్న సందర్భంగా మీరందరూ కూడా దయచేసి ఆయన సహకరించి ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా.
వాలంటీర్ వ్యవస్థ అనేది జగనన్న తీసుకొచ్చినప్పుడు ఆ వ్యవస్థలో పనిచేస్తున్న వాలంటీర్లు ఎక్కడో బయట ఊళ్ళ నుంచో బయట రాష్ట్రాల నుంచో ఏ బీహార్ తీవ్రవాదుల్లాగానో ప్రతిపక్షాలు చిత్రీకరించడానికి చాలా చాలా కుట్రలు చేశాయి. కానీ నిజానికి మనం అందరం కూడా వాస్తవాల్ని ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం కూడా ఇప్పుడు ఆసన్నమైంది. ఎందుకంటే వాలంటీర్లు అనేవాళ్ళు మన ఇళ్ల చుట్టుపక్కల నుంచే, మన కుటుంబాల మధ్య నుంచే వచ్చిన వాలంటీర్లు. వాళ్ళు మన పిల్లలతో సమానం. వాళ్ళు ఏదో ఇళ్లలోకి వస్తారు, లేకపోతే ఏ మగవాళ్ళు లేని సమయంలో ఏదో వస్తారనే ఏ ప్రచారం ఏదైతే ఉందో వాటన్నిటికీ తెరపడే విధంగా ఈ రోజున వాళ్ళందరూ పనిచేసి ఈ రోజున వాళ్ళు జగన్ గారు ఇస్తున్నటువంటి ఆ సేవా అవార్డులను కూడా తీసుకుంటున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా జగనన్న ఏదైతే ఎలక్షన్లో ఆయన మేనిఫెస్టోలో పొందుపరిచిన ఆయన పథకాలన్నీ కూడా జనంలోకి ఇప్పటికీ 98% ఆయన చేసి ఈ రోజున రాష్ట్రంలోనే కాదు దేశంలో ఆ విధంగా ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రిగా ఏకైక ముఖ్యమంత్రి.
5 సంవత్సరాలు వాలంటీర్గా మేము సర్వీస్ చేసినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు సీఎం గారు గౌరవ మనకి సేవ రత్న వజ్ర అవార్డ్స్తో కూడా ప్రదానం చేసి మమ్మల్ని ఎంతో ఆర్థికంగా పైకి రావడానికి కృషి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల్లో ఏడుగురిని నియమించారు. వాళ్ళు ఏ క్యాస్ట్, ఎస్సీ, బీసీ, ఓసీ, ఏ క్యాస్ట్ వాళ్ళకి సంబంధించింది అనేది కూడా తెలియదు. కానీ మన దాంట్లో వాలంటీర్స్లో అన్ని కులాల వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ వాలంటీర్స్గా వర్క్ చేస్తున్నారు, అందరూ సేవ చేస్తున్నారు. దానికి క్లస్టర్సే సాక్ష్యం. ప్రభుత్వం, ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని విమర్శించేటప్పుడు మీ ఇంట్లో వచ్చి మేము డేటా చోరీ చేసి, లేకపోతే ఒంటరి మహిళలుగా ఉన్నప్పుడు వాళ్ళ డేటాను తీసుకొని ప్రభుత్వానికి ఇచ్చేసి ఏదో చేస్తున్నామని చెప్పనేసి అపోహ. మీరందరే సాక్ష్యం. ఇక్కడ ఎప్పుడైనా మీ గడపల్లో మేము వచ్చి వేరే వేరే విధంగా ఎప్పుడైనా ప్రవర్తించామా మీరే చెప్పాలి. ఇవన్నీ ప్రతిపక్షాలు విమర్శలు చేయడానికి మాత్రమే పరిమితమయ్యాయి. కానీ
వెనక్కి జరగండి అమ్మా.